ఎందుకంటే మేము కూడా అధికారంలోకి వచ్చి ఐదు నెలల్లోనే ఈ చింతలపూడి మీద గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరు సార్లు ఆయన పర్సనల్గా రివ్యూ చేయడం జరిగింది అధ్యక్ష మేము కూడా ఏడు ఎనిమిది సార్లు మేము కూడా రివ్యూస్ ఆ కలెక్టర్స్ తోటి ఎవరైతే ల్యాండ్ ఎక్వేషన్ ఏదైతే ప్రాబ్లం ఉందో వాళ్ళందరితో కూడా రివ్యూ చేసి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా క్లియర్గా మొన్న రివ్యూలు కూడా చెప్పడం జరిగింది ఏదైతే ప్రాధాన్యత ఎత్తిపోతల్లో చింతలపూడి ప్రాధాన్యత ఉంది కాబట్టి దీనికి కూడా ఒక ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్గా ఒక ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఫస్ట్ ఫేస్ లో మనం దానికి నిధులు కేటాయించి ఒక మూడు లక్షల ఎకరాలకి సాగునీరు అదేవిధంగా త్రాగునీరు అందించేటువంటి విధంగా దీనికి ముందుకు తీసుకెళ్లమని చెప్పేసి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఆయన ఆదేశాలకు అనుగుణంగానే మనం పెట్టినటువంటి బడ్జెట్లో కూడా నిధులు సమస్య ఉన్నప్పటికీ కూడా చింతలపూడి పథకానికి ఆ నిధులు కూడా మన బడ్జెట్లో మరి కేటాయింపులు జరిగినటువంటి పరిస్థితి కూడా మీకు తెలుసుకోవడం అధ్యక్ష అదేవిధంగా ఏదైతే ఇంకా భూసేకరణ సేకరణకు సంబంధించి ఇంకా తొమ్మిది వందల ముప్పై నాలుగు ఎకరాలు ఇంకా సేకరణ చేయవలసి ఉంది అధ్యక్ష ఇందులో కూడా మరి నాలుగు రకాలుగా అంటే ఒకటి కొంతమంది రైతులు కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంది కొంతమంది రైతులు కోర్టులకు వెళ్ళకపోయినా ఫిజికల్గా అక్కడ అయితే వాళ్ళకి ఇచ్చినటువంటి అవార్డు ఏదైతే ఉందో అది అమౌంట్ సరిపోవట్లేదని కొంతమంది ఫైట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కొంతమందికి ఆధార్టీకి కూడా మన డబ్బులు చెల్లించినటువంటి పరిస్థితి ఉంది ఇది ఏదైతే కేటగిరీలు వైడ్గా డైవైడ్ చేసి ఆ సంబంధిత అధికారులకి ఆ భూసేకరణ పనులు కూడా ఒక మూడు నెలల్లో పూర్తి చేయాలనేటువంటి ఒక టార్గెట్ కూడా పెట్టుకుని ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే చింతలపూడి ఎత్తుపోతల పథకం ఏదైతే ఉందో ఈ ఆర్థిక సంవత్సరంలోనే పునఃప్రారంభించి నెక్స్ట్ ఇయర్కి కొంతమేరైన నీరు ఇచ్చి ఒక టూ ఇయర్స్లో ఈ చింతలపూడి ఎత్తుకుపోతల పథకాన్ని పూర్తి చేయాలనేటువంటి కృతనిశ్చయంతో ఈ ప్రభుత్వం గత ఐదు నెలల నుంచి కూడా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాను అధ్యక్ష మరి ఈ సందర్భంగా ఒక చిన్న విషయాన్ని కూడా అంటే ఈ ఐదు నెలల్లోనే ఇంత కష్టపడి ఇన్ని నిధులు కేటాయించి ఈ ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్ళడానికి అటు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే ఈ వైఎస్ఆర్సిపి దానికి ఒక కరపత్రిక ఉంది అధ్యక్ష ఏదైతే వాళ్ళ అవినీతి పత్రిక ఏదో నిన్ననే వాళ్ళ పత్రికలో కూడా ఇప్పట్లో జల్లేరు రిజర్వాయర్ అని చింతలపూడి పథకం మీద వాళ్ళ కరపత్రిక సాక్షి అవినీతి పత్రికలో ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది నేను కూడా చెప్తూ ఉంటా ఏదైతే మనం కూడా సిగరెట్ ప్యాకెట్ మీద చూస్తూ ఉంటాం పొగ తాగుట ఆరోగ్యానికి హానికరమే అదేవిధంగా సాక్షి పత్రిక చదవడం కూడా ఆరోగ్యానికి హానికరమే అధ్యక్ష ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఏదైతే ఏదైతే జల్లేరు రిజర్వాయర్ లేనట్టే అని చెప్పేసి వీళ్ళు ఈరోజు వాళ్ళ పత్రికలో మ్యాటర్ వేసుకున్నారు కానీ గతం నేను చూస్తే ఏదైతే వాళ్ళ ప్రభుత్వంలోనే అంటే రెండు వేల ఏదైతే ఇరవై మూడులో వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండగానే మరి ఏదైతే ఆ రోజు మరి పర్టికులర్గా ఏదైతే మన విజయవాడలో జరిగినటువంటి మీటింగ్స్లో కూడా వాళ్లే ఒక ఎక్స్పర్ట్ కమిటీ అంటే స్టేట్ ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాలుగు ఐదు తారీఖుల్లో జరిగితే ఆ కమిటీకి ఒక నివేదిక ఇచ్చారు అధ్యక్ష వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలో చాలా క్లియర్గా సబ్మిట్ అఫిడవిట్ ఫర్ స్టేటింగ్ దట్ నో ఎర్త్ ఎర్త్ డ్యామ్స్ అండ్ నో రిజర్వాయర్స్ ఆర్ ప్రొపోజ్ టు బి కన్స్ట్రక్టెడ్ ఇన్ ద ప్రాజెక్ట్ అంటే చాలా క్లియర్గా గా అఫిడవిట్ సబ్మిట్ చేశారు ఈ చింతలపూడి ప్రాజెక్ట్ లో రిజర్వాయర్స్ ఏమీ కూడా మేము ప్రపోజల్ చేయట్లేదని వాళ్లే ఆ రోజు రిజర్వాయర్ ని ఎత్తేసినటువంటి పరిస్థితి అధ్యక్ష దాని తర్వాత మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ కూడా ఒక లెటర్ కూడా రాశారు అధ్యక్ష మళ్ళీ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో లో చాలా క్లియర్గా అందులో కూడా మెన్షన్ చేశారు అధ్యక్ష జల్లేరు రిజర్వాయర్ కాంపడెంట్ ఈజ్ డిఫర్డ్ ఆబ్లిక్ కెప్ట్ అసైడ్ యాజ్ జల్లేరు రిజర్వాయర్ కాంపెండెంట్ అక్సెప్ట్ ఇన్ ద ఒరిజినల్ యాజ్ వెల్ యాజ్ రవైజ్ అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్ గివెన్ బై ది గవర్నమెంట్ అంటే మేము ఏదైతే జల్లేరు రిజర్వాయర్ని వదులుకున్నాము దీన్ని పక్కన పెట్టామని చాలా క్లియర్గా వాళ్ళ ప్రభుత్వంలోనే అఫిడవిట్ ఇచ్చి వాళ్లే గవర్నమెంట్కి లెటర్ రాసి ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి బురద జల్లేటువంటి కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారు అధ్యక్ష ఏది ఏమైనా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఎందుకంటే ఈరోజు ఏదైతే ఈ యొక్క పది పన్నెండు నియోజకవర్గాలకి నీరు అందించడమే కాదు అధ్యక్ష దీని ద్వారా చింతలపూడి ఎత్తుపోతల ద్వారా పర్టికులర్గా నాగార్జున సాగర్కు సంబంధించి రెండు లక్షల పది ఎకరాలకు సాగునీరు అందించడం ద్వారా ఏదైతే నాగార్జున సాగర్ లెఫ్ట్ కనాల్ నుంచి తీసుకునేటువంటి నీటిని మనం నిలుపుదల చేసుకోవడం ద్వారా అది శ్రీశైలంలో బ్యాక్ వాటర్ కింద రాయలసీమకు కూడా ఉపయోగించుకునేటువంటి అవకాశం ఈ చింతలపూడి ఎత్తుపోతల పథకం ద్వారా ఉంటుంది సార్ అధ్యక్ష అందుచేత ఇది నదుల అనుసంధానంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి కళ అంత ఖచ్చితంగా ఈ చింతలపూడి ఎత్తుపోతల పథకాన్ని చంద్రబాబు నాయుడు గారి ఆర్థిక సంస్థలు ప్రారంభించి మళ్లీ ఆయన ఈ యొక్క చింతలపూడి ఎత్తులపోత పథకం ద్వారా ఆ యొక్క గోదావరి నీటిని ఈ యొక్క కృష్ణా ప్రాంతానికి అందిస్తాం అధ్యక్షులందరూ సహకరించాలి సార్